హలో,
మా వాళ్ళందరూ పడుకున్నారు, మీ గురుగారిని తీసుకుని వెంటనే వచ్చేయి.
మరి పేమెంట్ ఎవడిస్తాడు?
పని అయిపోతే మూడు ఎంత ఇస్తారు, జల్దీ వచ్చేయండి.
అయితే ఫోన్ కట్ చేసి లోపే మీ ముందుంటాం.
ఇప్పుడు వచ్చేసారు. మా వాళ్ళందరూ పడుకున్నారు, వాళ్ళు వేసినప్పుడు పని అయిపోవాలి గురుజీ.
ఇంకేం డిస్టర్బ్ కాదు కదా మధ్యలో?
అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు గురుజీ.
గంజు
మోసూజీ
బయటికెళ్ళి అక్కడే ఉండి మంత్రాలు చదువు.
సుసు సుసు మోసిసికా సుసు.
ఎస్, అక్కడే ఉండి చదువు. బయట దయ్యాన్ని బయటికే పంపించు, నేను లోపల దయ్యాన్ని బయటికి పంపిస్తా.
మోసూజీ.
లల్లా లల్లా మోసుషి లల్లా.
గురుగారు, దేవి అన్న కనిపించిందా?
ఆ మోసుషి లల్లా, నా మోసుషి లల్లా.
గురుగారు, మంత్రం అది కదండి, సూసు సూసు మోసుక సూసు.
లల్లా లల్ల లల్లా లల్లా అమ్మ లల్లా అమ్మ అమ్మ.
గురుగారు, దేవి వచ్చినట్టుంది, సీసా పట్టరానా, పట్టి కట్టేద్దామా?
అరే ఎదవా, అదేమన్నా గేదెనుకున్నావురా? కట్టేసి పాలు పిండుకోవడానికి దెయ్యంరా, రక్తం తాకుతుందిరా.
అయ్యి బాబు, నాకు ఈడికి ఎటువంటి సంబంధం లేదండి. 500 రూపాయలు ఇస్తానంటే వచ్చానండి, నన్ను వదిలేండి, మీకు దండం పెడతానా?
మన శాస్త్రియా? శాస్త్రి ఎంత పని చేసావు? మోసూసి ఎంత భయపడ్డాడు తెలుసా?
మూసుకోరా. నీ మూసిజీ పెద్ద దొంగ స్వామీజీ అని నాకు ముందే తెలుసు. అందుకే శాస్త్రి చేత చిన్న నాటకం ఆడించాను.
మోసూజీ, మా నాన్న కళ్ళలోకి వచ్చే వజ్రకం చెప్పినంత చూసేనా?
అంతా చూసేరా బండబాబు, నువ్వు మీ నాన్నకి పిండం కూడా పెట్టమని నాతో మీ నాన్న చిన్న అబద్ధం ఆడిచ్చాడు.
మరా నిధి?
నిధి లేదు, నిమ్మకాయ బద్దా లేదు. బీట్ బీట్ గవార్, చక్కెర మే బార్, ఇడ్లీ మే సాంబార్. మనం పరార్ పదరా.
రేయ్ పాపి, డాక్టర్ గారు చెప్పిందంత గుర్తుందిగా? ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండు.
ఉంటాలే. నా సారా ప్యాకెట్లు ఎక్కడున్నాయో ఏమో. వస్తే నిన్న ఇంట్లో వస్తే శాస్త్రి గారు బయట పడేస్తారు. ఇక్కడెక్కడ పెడతాను, అప్పుడప్పుడు తాగిపోతాను. మసుక మసుక చీకటిలో ఏ చెట్టెనక నిన్ను దాచి పెడతా, అప్పుడప్పుడు వచ్చి నేను తాగిపోతా. ఎవరే పాపరావుతో ఆటల చంపేస్తాను ఇక్కడ.
Hi, good morning doctor.
Hi, good morning guys.
Good morning.
చాలా విచిత్రంగా ఉంది. టిఫిన్ చేయడానికి కుర్తిగడ్డ గేదెలు ఎప్పుడు ముందుండేవాడు, ఈరోజు ఇంకా రాలేదు.
ఉదయం నుండి ఎటు వెళ్ళాడో కనిపించడం లేదు.
ఏముంది, చెప్తే మనం పంపేయమని చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటాడు.
ఇప్పుడెలా? అతని ప్లేస్లో వేరే వాళ్ళని ఫిల్ చేయడం కుదురుతుందా?
కుదరదు. పంచభూతాలతో తమ తమ ఆత్మలను మమైకం చేసుకోగలిగిన వారు మాత్రమే ఈ యాగంలో పాల్గొనగలరు. అలా కాకుండా వేరే వాళ్ళెవరైనా ప్రయత్నిస్తే కాస్త అటు ఇటైనా సరే వాళ్ళు పిచ్చివాళ్లుగా మారే ఛాన్స్ ఉంది. అందుకని పాపారావు ఎక్కడున్నా సరే వెతికి తీసుకురావాల్సిందే.
కష్టం డాక్టర్, అతను దొరకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళినవాడు తన రెగ్యులర్ ప్లేస్లో అయితే ఉండడు. ఒకవేళ ఉన్నా తను మళ్ళీ మనతో రాడు. సో మనం వేరే మార్గం వెతుక్కోవడం మంచిది.
ప్రయత్నిద్దాం. హలో డాక్టర్, మీరు చెప్పిన ఎక్విప్మెంట్ వచ్చేసింది. వస్తున్నాను నేను అర్జెంటుగా హాస్పిటల్ వెళ్ళాలి. Okay guys, take care.
Last మినిట్లో పాపారావు ఇలా హ్యాండ్ ఇస్తాడని అనుకోలేదు.
కోస్తే ఊరికి సరిపోతాడు ఎదవా. ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నాడే ఏంటో.
మనమంటే ప్రాణాల కోసం యాగం చేస్తున్నాము, కానీ అతనికి యాగం కంటే ప్రాణం ముఖ్యం. అందుకే పోయింటాడు.
డాక్టర్ గారు చెప్పండి సార్.
అమర్, రేపు ఒకసారి హాస్పిటల్కి రా.
Amar, Amar, A Amar, Amar, get up Amar, come on Amar, Amar get up, get up Amar, calm down, cool Amar, cool. Amar, ఆ అమ్మాయి నిన్ను చంపేసిందా?
లేదు డాక్టర్, ఇంకొక క్షణం లేట్ అయి ఉంటే చంపేసేది.
ఫైన్, నీకింకా 2 ఛాన్సులున్నాయి. ఈసారి నిన్ను భూసాక్షిగా చంపాలనుకుంటుంది. ఇప్పుడు క్లారిటీగా నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. సాల్వ్ చేయడానికి ట్రై చేస్తా. ఈ ఇమేజ్ని క్యాప్చర్ చేశాను. నువ్వు ఈ అమ్మాయిని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా?
లేదు డాక్టర్.
ఒకసారి బాగా చూడు. అదే ఎప్పుడైనా ఎక్కడైనా?
లేదు డాక్టర్, నిజంగా అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఈ విషయంలో క్లారిటీ వచ్చింది. అది నిన్ను ఎందుకు చంపాలనుకుంటుందో తెలుసుకోవడం కన్నా దాని బారి నుండి నిన్ను రక్షించడమే నాకు ముఖ్యం. నాకు హెల్ప్ చేయండి. ఇదే రూపురేఖలున్న ఒక అమ్మాయి శవం కావాలి, ఏర్పాటు చేయగలరా?
నాకు తెలిసిన ఒకడు మార్చిరీలో పనిచేస్తున్నాడు. డబ్బు మందు అంటే చాలు, వాడు దేనికైనా రెడీ అంటాడు. ఒక్క నిమిషం. రామారావు, నేను నాకు ఒక ఫారిన్ అమ్మాయి డెడ్ బాడీ కావాలి. ఓకే, వస్తున్నా. రమ్మన్నాడు sir.
Okay, go ahead.
పదండి వెళ్దాం. స్వప్న, నువ్వు అమర్తో ఉండు. సంగవి, నువ్వు నాతో రా.
నమస్తే సార్.
హాయ్, బాడీ ఎక్కడ?
లోపల సార్.
సాగర్, నేను లోపలికి రాను, ఇక్కడే ఉంటాను.
ఓకే.
సీదా పోయి లెఫ్ట్ తీసుకోండి సార్, అక్కడ మెయిన్ గేట్ ఉంటుంది.
ఈ విషయం బయటికి రాకూడదు, జాగ్రత్త.
అలాగే అన్న, అలాగే.
హలో సార్, అమ్మాయి డెడ్ బాడీ తీసుకున్నాం సార్.
శాస్త్రి ఇక్కడికొద్దు, అమర్ హౌస్కి తీసుకెళ్ళండి.
అమరింటికి వెళ్దాం. హలో సార్, మీరు చెప్పినట్టు శవాన్ని ఇంట్లో ఉంచాం.
చెప్పు. ఓకే, ఆ ల్యాప్టాప్ని అక్కడే ఉంచి నేను చెప్పినప్పుడు బాడీని కాల్ చేయండి.
Okay sir.
Relax, relax. నువ్వు నిద్రలోకి జారుకుంటున్నావు, నిద్రలోకి జారుకున్నావు. ఇప్పుడు నీకు నేను చెప్పే మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి, మరి ఏ శబ్దమూ నీకు వినిపించట్లేదు.
చెప్పరా. లేదురా, ఇప్పుడప్పుడే వచ్చేదేం లేదు.
ఎస్, బాడీ కల్లోకి వచ్చింది.
చెప్తాను, వచ్చే ముందు చెప్తాను. మన వాళ్ళంతా ఓకే కదా? చేసుకున్నారా, ఓకే చేసుకున్నా. అమ్మ కాల్ చేసింది. 1 వీక్లో వచ్చేస్తాను. హ్యాపీరా, ఇక్కడంతా హ్యాపీ, బాగానే ఉంది. ఏ అలాంటి ఏం లేవు. అవును. కొల్లేరు దగ్గరికి వెళ్ళాను రా, కొన్ని పిక్స్ తీశాను. ఈ మంత్ కండల్లా కంప్లీట్ చేసేస్తాను అన్నీ. నీకు పంపిస్తాను చూడు కొన్ని. అవును, ఓకే ఓకే ఓకే. ఈసారి వచ్చినప్పుడు మన ఇద్దరం కలిసి వద్దాం రా. అవును
శాస్త్రి, బాడీని కాల్ చేయండి.
Okay sir.
Sastry, ఏమైంది?
సార్ బాడీ కనిపించట్లేదు సార్.
What? వెతకండి, స్పీడ్గా వెతకండి,
అయ్యో, పవర్ కూడా పోయింది.
ముందు బాడీని వెతుకుదాం పదండి.
ఏ నువ్వు అటు ఎత్తుకో.
స్పీడ్గా వెతకండి,
కూల్ కూల్ కూల్, నేనే.
త్వరగా వెతకండి.
సార్ కనిపించట్లేదు సార్.
డాక్టర్, నాలుగవసారి కూడా చంపేసింది. ఇంక నాకు మిగిలింది ఒకే ఒక అవకాశం. అది కూడా ఫెయిల్ అయితే ఆ కళలో నేను.
నో అమర్, నీ ప్రాబ్లంని సైంటిఫిక్గా సాల్వ్ చేయలేమని అర్థమైంది.
సార్, ఆ ఐదో వ్యక్తిగా నేను కూర్చుంటాను.
కుదరదు, అది చాలా ప్రమాదకరం.
సాధారణంగా ఇతరుల మైండ్ సెట్తో పోలిస్తే 10 రెట్లు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అవసరం అన్న విషయం నాకు తెలుసు. We can do it sir.
వెళ్ళి యాగముద్రలో కూర్చోండి. సందీప్ రా. చూడు సందీప్, ఈ యాగ పరిణామక్రమం ఎలా ఉన్నా డిస్టర్బ్ అవ్వద్దు, చాలా ధైర్యంగా ఉండాలి, ఓకేనా?
ఓకే సార్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా తట్టుకునే కెపాసిటీ నా బ్రెయిన్కు ఉంది.
శబాష్ సందీప్, దా కూర్చో. శాస్త్రి, ఆ తాళపత్రాలు ఇలా ఇవ్వు.
ఈ యాగాన్ని గ్రహంతర్యానం అంటారు. అంటే ఈ దశలో మీరు మీ శరీరాలను వదిలి మీ మైండ్స్ని మీకు కావలసిన చోటికి పంపించగలరు. ఉదాహరణకు షిరిడి సాయి, రామకృష్ణ పరమహంస, బుద్ధ భగవాన్ తమ శరీరాలను వదిలి యాగశాలలో ఉంచి తమ ఆత్మలను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపించేవారు. అలాగే మీరు వెళ్ళాలనుకునే ప్రదేశాలకి పంచభూతాల సహాయంతో వెళ్ళి రాగలిగితే ఈ యాగం పూర్తవుతుంది. అందరూ ఈ మంత్రాన్ని చదువుతూ మొదలుపెట్టండి.
Sagar!
Sangavi, I can't believe this.
Shastri, come here.
డాక్టర్, అతనికి ఏమైంది?
నీ నాలెడ్జ్కి అర్థమయ్యేలా ఒక విషయం చెప్తాను విను. కంప్యూటర్ని ఫార్మట్ చేస్తున్నప్పుడు సడన్గా పవర్ పోయిందనుకోండి, ఏమవుతుంది?
హార్డ్ డిస్క్ క్రాష్ అవుతుంది.
ఎస్, సరిగ్గా అదే జరిగింది. సాధారణంగా మనిషి తన మెదడుని 0.6% మాత్రమే వాడతాడు. కొన్ని సంవత్సరాలు కఠోర సాధన చేయడం ద్వారా తన మైండ్ స్టామినాని పెంచుకుంటాడు. అలా మెడిటేషన్ చేసి ఈ ప్రపంచాన్ని చుట్టొచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. పంచభూతాల సహాయంతో మంత్రాన్ని జపించడం ద్వారా మీరు వెళ్ళి రాగలిగారు. కానీ అతను తన మైండ్ని కంట్రోల్ చేయలేకపోవడం ద్వారా పిచ్చివాడైపోయాడు.
ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి డాక్టర్?
ఏం పర్వాలేదు, అతనికి నేను ట్రీట్మెంట్ చేస్తాను.
మరి ఈ దశ విజయవంతమైనట్టేనా?
నేను వెళ్ళాలనుకున్న ప్రదేశానికి నా ఆత్మ వెళ్ళింది.
నా ఆత్మ వెళ్ళింది.
మేము వెళ్ళాము, మధ్యలో ఆ డిస్టర్బెన్స్ వల్లే వచ్చేసాము.
ఓకే గుడ్, వాళ్ళని 12వ దశకి రెడీ చేయండి.
మరో మనిషి కావాలి కదా డాక్టర్. వేరే వాళ్ళని ఎవరైనా తీసుకొద్దామంటే ఇందాక జరిగినట్టు మళ్ళీ రిపీట్ అవుతుందేమో.
ఇంకెవరూ అవసరం లేదు, ఐదో మనిషిగా నేనే ఉంటాను. కాకపోతే ఈ దశకు కొన్ని గంటల ముందు చనిపోయే మనిషి కావాలి.
సార్, బతికున్న వాళ్ళంటే ఎలాగోలా తీసుకురావచ్చు, చనిపోయిన వాళ్ళైనా ఓకే. అటు ఇటు కాకుండా ఇదేం ఫిట్టింగ్ సార్? అసలు అలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడు?
ఉన్నాడు, నేను తీసుకొస్తా.
నమస్తే సార్, నా కుటుంబాన్ని కాపాడారు, నా ప్రాణాలు మీవే సార్.
అమర్, నువ్వు చెప్పిన వ్యక్తి ఇతనేనా?
అవును డాక్టర్.
మీరు లోపలికెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగే సార్.
అమర్, అతను దీనికి ఎలా ఒప్పుకున్నాడు?
నిన్న సాయంత్రం నేను సాగర్ బయటకెళ్ళాంగా, అప్పుడు కొన్ని గంటల్లో చనిపోబోయే వ్యక్తి కావాలన్నారుగా, అతని దగ్గరికి.
ఎక్కడికి వెళ్తున్నావు? దొరికాడా? దొరకబోతాడా? దొరికేశాడా?
ఏమో, నేను నా ప్రాబ్లం గురించి సొల్యూషన్ వెతుకుతున్నప్పుడు నాకు వ్యక్తి కనిపించాడు. తను కొద్ది రోజుల్లో చనిపోబోతున్నానని, నా కుటుంబాన్ని ఆదుకోండని అందరికీ పాంప్లెంట్స్ పంచుతూ కనిపించాడు. నాకు పాంప్లెంట్ ఇచ్చాడు. ఇందులో అడ్రస్ ఉంది, కానీ తను చనిపోయాడా బ్రతుకున్నాడని మాత్రం తెలీదు. వెళ్ళి చూద్దాం.
ఏ ఆగు, ఏ ఆగు, ప్లీజ్ ఆగు.
సుబ్రహ్మణ్యం ప్లీజ్ వద్దు. సుబ్రహ్మణ్యం ఆగు,
ఎవరు మీరు?
మీతో మాకు పనుంది.
కొద్దిసేపట్లో చనిపోయేవాడిని, నాతో మీకు పనేంటి?
ఉంది, అది మీకు ఉపయోగపడేదే. అసలు ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు?
డాక్టర్ నాకు ఇచ్చిన గడువు రేపటితో పూర్తవుతుంది. నా కుటుంబం అనాథ అవుతుంది. నా ఆస్తి నా ట్రీట్మెంట్కే ఖర్చు అయింది. అప్పులు మిగిలాయి. అందుకే నేను రేపు చనిపోతే ఎల్ఐసి మాత్రమే వస్తుంది. అదే ఈరోజు కాలు జారి చనిపోతే ఎల్ఐసితో పాటు యాజమాన్యం కూడా ఎంతో కొంతిస్తుంది. అందుకే
మీ ఫ్యామిలీ నేను ఆదుకుంటాను, మీ అప్పులు మొత్తం తీర్చేస్తాను.
నేనేం చేయాలో చెప్పండి.
నీ ప్రాబ్లమ్స్ అన్ని ఈరోజు నేను క్లియర్ చేసిన తర్వాత ఈ అడ్రస్కి రండి.